తెలంగాణలోని రేషన్ కార్డుదారులకు అలర్ట్. కోడిగుడ్డులోని పోషక విలువలను దృష్టిలో ఉంచుకొని రేషన్ షాపుల్లో కూడా గుడ్లు కూడా పంపిణీ చేయాలని National Egg Chicken Promotional Council N E C P C Telangana ప్రభుత్వాన్ని కోరింది. సాధారణంగా రేషన్ షాపుల్లో పప్పులు, బియ్యం, నూనెలు వంటి నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తుంటారు. అయితే కోడిగుడ్డులోని పోషకాల దృష్ట్యా రేషన్ ద్వారా వీటిని కూడా సప్లై చేయాలని ఎన్ఈసిపిసి చెబుతోంది. ఈ క్రమంలో గుడ్డు ప్రాధాన్యతను, అందులోని పోషక విలువలను వివరిస్తూ కౌన్సిల్ రూపొందించిన ప్రత్యేక క్యాలెండర్ను మంగళవారం సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో కౌన్సిల్ అధ్యక్షుడు డాక్టర్ బాలస్వామి, పౌల్ట్రీ ఇండియా వ్యవస్థాపకుడు పొట్లూరి చక్రధర్రావు సంయుక్తంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ బడుల్లో మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా వారానికి ఆరు గుడ్లు, అంగన్వాడీలో గర్భిణీలకు రోజుకు రెండు గుడ్లు, పనికి ఆహార పథకంలో పనిచేస్తున్న వారికి నెలకు ముప్పై గుడ్లు ఇస్తున్నట్లు గుర్తు చేశారు. ఎన్ని గుడ్లు తిన్నా ఆరోగ్య సమస్యలు రావని, గుడ్లు సంపూర్ణ పౌష్టికాహారమని, కొలెస్ట్రాల్ పెరుగుతుందన్న అపోహను వీడాలన్నారు. రేషన్ కార్డు ద్వారా ప్రజలకు గుడ్లు కూడా నెలకు కనీసం ముప్పై గుడ్లు అందిస్తే సామాన్య మధ్యతరగతి ప్రజలు అనారోగ్యాలకు గురికాకుండా ఉంటారని చెప్పుకొచ్చారు. తగిన పోషకాలు వారికి అందుతాయని వివరించారు. ఈక్విప్ మ్యానుఫ్యాక్చర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు Uday Singh, National Egg Coordination Committee zonal chairman A Shekar రెడ్డితో పాటు పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక ఎన్ఈసిపిసి తాజా ప్రాతిపదికన రేవంత్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కూళ్లు, అంగన్వాడీల్లో విద్యార్థులకు, గర్భిణీలకు ప్రభుత్వం ఉచితంగా గుడ్లు అందిస్తోంది. ఒకవేళ సర్కార్ ఈ ప్రాతిపాదనను సానుకూలంగా స్పందిస్తే రేషన్ కార్డుదారులకు కూడా ఉచితంగా ఇస్తారా లేదా సబ్సిడీతో పంపిణీ చేస్తారా అనేది ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంది.